హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం ఈ వీడియోలో కొబ్బరితో చాలా రుచికరమైన cup cake ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. పిల్లలు ఏదైనా స్వీట్ తినాలని అడిగినప్పుడు ఎక్కువ హడావిడి లేకుండా చాలా తక్కువ టైంలోనే ఇటువంటి స్మూత్ కొబ్బరి cake ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను. ఈ cake కోసం మనకు ఒవేన్ ఇంకా కప్పులు కూడా అసలు అవసరం లేకుండా ఒక చిన్న గిన్నెలో ఈ కేక్ని ఇంత స్మూత్గా అండ్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. మీరు కూడా నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కూడా ఒకసారి కామెంట్ చేయండి. ఇప్పుడు ఈ కేక్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులో ఒక కప్పు వరకు గోధుమ పిండిని వేసుకోవాలండి. తర్వాత ఇందులోకి ఒక హాఫ్ కప్పు వరకు మైదా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక కప్పు వరకు పచ్చి కొబ్బరి తురుమును వేసుకోవాలండి. చూసారు కదా, కొబ్బరిని ఇలా చక్కగా తురిమేసి ఇది ఒక కప్పు వరకు వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక కప్పు వరకు మనం షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు షుగరు కరెక్ట్గా సరిపోతుందండి. ఇలా వేసిన తర్వాత ఇందులో చిటికెడు వంట సోడా వేసుకోవాలి. దీని బదులు మీరు ఈనో అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇలా వేసిన తర్వాత ఇందులో వాటర్ పోయకూడదండి. కాచి చల్లార్చిన మిల్క్ని యాడ్ చేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం పాలుని యాడ్ చేసుకుంటూ ఈ షుగరు మనకు పూర్తిగా మెల్ట్ అయ్యేంత వరకు మనం చక్కగా దీన్ని కలుపుతూ ఉండాలి. చూసారు కదా, మనం ఒక 10-12 నిమిషాల పాటు ఈ పిండిని ఈ విధంగా బాగా కలుపుకోవాలండి. ఇందులో ఉన్న షుగరు మనకు పూర్తిగా కరిగిపోవాలి. చూసారు కదండి, షుగరు పూర్తిగా కరిగిందాక కలుపుకుందాము. ఇప్పుడు ఈ పిండిని మనం పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనకు cake ట్రే ఉంటుంది కదండి, ఆ ట్రేని తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత దానికి ఇలా మనం పూర్తిగా ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలండి. అన్ని హోల్స్ కూడా ఇలా ఆయిల్ అప్లై చేయాలి. ఇలా అన్నిటికి కూడా చక్కగా ఆయిల్ అప్లై చేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం పొడి పిండిని ఇలా చల్లించుకోవాలి. ఇలా చల్లిన తర్వాత ఈ పిండిని మనం ఇప్పుడు తీసేయాలండి. ఇలా తీసివేసిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ పిండిని మనము ఈ హోల్స్లో వేసుకోవాలి. మరి ఫుల్గా వేయొద్దండి, ఎందుకంటే ఇవి మనకు పొంగుతాయి కాబట్టి కొంచెం గ్యాప్ ఇవ్వాలి. ఇలా పిండి చల్లించుకోవటం వల్ల మనకు అడుగు అనేది మాడిపోకుండా ఈ cup cake అనేది చాలా ఈజీగా రిమూవ్ అవుతుంది. చూసారు కదా, అన్నిటిలో కూడా మనం ఇదే విధంగా పిండి అనేది యాడ్ చేసేసేయాలి. ఇలా మొత్తం చేసిన తర్వాత ఇప్పుడు దీనిపైన మనము లైట్గా ఫ్రై చేసి పెట్టుకున్న నువ్వులను యాడ్ చేసుకోవాలండి. అన్ని కేక్స్ మీద కూడా మనము నువ్వులను ఈ విధంగా యాడ్ చేయాలి.
ఇలా నువ్వులను యాడ్ చేసిన తర్వాత మనం లైట్గా ఫ్రై చేసుకున్న ఈ జీడిపప్పును ఈ విధంగా పెట్టేసుకోవాలండి కేక్స్ మీద. ఇలా పెట్టి కొంచెం అలా ప్రెస్ చేస్తే సరిపోతుంది. అన్నిటిపైన ఇదే విధంగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం పక్కన పెట్టేద్దామండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి ఇటువంటి గిన్నెని ఒకదాన్ని పెట్టుకోవాలండి స్టవ్ మీద. ఇలా పెట్టిన తర్వాత ఇప్పుడు ఇందులో మనము ఇలా సాల్ట్ వేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసుకోవటం వల్ల మనకు అడుగు అనేది మాడకుండా ఉంటుందండి. అంతేకాకుండా ఇంకా మనకు ఈ కేక్స్ కూడా చాలా పర్ఫెక్ట్గా కుక్ అవుతాయి. ఇప్పుడు ఇందులో స్టాండ్ పెట్టేసి ఒక 5-6 నిమిషాల పాటు ఆ మంట హైలో పెట్టి మనం హీట్ చేసుకోవాలి. అలా హీట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ ట్రేని స్టాండ్ మీద పెట్టేసుకోవాలండి. ఇలా పెట్టిన తర్వాత దీనిపైన మూత పెట్టి మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 20-25 మినిట్స్ పాటు మనం కుక్ చేసుకోవాలి. ఎందుకంటే లోలో పెట్టారంటే ఈ కేక్స్ అనేవి పొంగవండి. మంట మీడియంలో పెట్టి 25 మినిట్స్ పాటు కుక్ చేసుకుంటే ఈ కేక్స్ అనేవి పర్ఫెక్ట్గా పొంగిపోతాయి. చూసారు కదా, మనకు కేక్స్ అనేవి రెడీ అయిపోయినాయి. వీటిని తీసుకొని మనము బాగా చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత మనము ఈ ఎడ్జెస్లను ఇలా చాకుతో చిన్నగా రిమూవ్ చేయాలి. జస్ట్ ఎడ్జ్లను ఊరికి అలా చాకుతో రిమూవ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా చేసిన తర్వాత ఇప్పుడు మనం ఈ కేక్ని తీసేద్దాం. చూసారు కదండి, మనకు ఎంత ఈజీగా ఈ cake అనేది రిమూవ్ అయిపోయింది. ఈ cake టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు కదా, మనకు ఎంత పర్ఫెక్ట్గా కొబ్బరి cup cake అనేది రెడీ అయిపోయిందో. ఇది చాలా స్మూత్గా ఉందండి. అండ్ లోపల కూడా చాలా పర్ఫెక్ట్గా కుక్ అయింది. ఇప్పుడు అన్ని కేక్స్ని కూడా మనం ఇదే విధంగా రిమూవ్ చేసేసుకుందాం. చూసారు కదా, అన్ని కేక్స్ కూడా చాలా పర్ఫెక్ట్గా కుక్ అయ్యాయండి. మనకు కింద పేపర్ వేయకపోయినా కూడా మనకు చాలా ఈజీగా ఈ cake అనేవి రిమూవ్ అయిపోతున్నాయి. ఇప్పుడు ఈ cake మొత్తాన్ని కూడా మనము ఒక సర్వింగ్ ప్లేట్లోకి పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ఈ కేక్స్ మొత్తాన్ని కూడా మనము ఇదే విధంగా సర్వింగ్ ప్లేట్లోకి పెట్టేసుకుందామండి. అన్ని కేక్స్ని కూడా ఇదే విధంగా పెట్టేసుకుందాం. అంతేనండి, చూసారు కదా, ఎంతో టేస్టీ అండ్ స్మూత్ కొబ్బరి cake చాలా తక్కువ టైంలో చాలా తక్కువ ఖర్చుతో ఇంట్లోనే చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. ఇంకెందుకు లేటు, మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఇవి ఈవినింగ్ టైంలో పిల్లలకి స్నాక్స్గా చేసి పెట్టారంటే పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. మీకు గనక ఈ రెసిపీ నచ్చితే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి. అంతేకాకుండా ఫస్ట్ టైం మీరు ఈ వీడియో కనుక చూస్తున్నట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చేసి అలానే మన ఛానల్ కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching. Bye bye.